నువ్వే జగన్, నువ్వే జగన్, మా నమ్మకం నువ్వే జగన్, నిన్నే జగన్, నిన్నే జగన్, మేం నమ్ముతాం నిన్నే జగన్. మా నమ్మకం నువ్వే జగన్, మేం నమ్ముతాం నిన్నే జగన్. మా నమ్మకం నువ్వే జగన్, మేం నమ్ముతాం నిన్నే జగన్. నువ్వే జగన్, నువ్వే జగన్, మా నమ్మకం నువ్వే.
ఈరోజు మనందరికీ కూడా తెలుసు ఏ విధంగా అభివృద్ధి చేసుకున్నాం అనేది. ఈరోజు ఇన్ఆర్బిట్ మాల్ లాంటి ఇన్వెస్ట్మెంట్స్ తీసుకొచ్చాం ఉత్తర నియోజకవర్గంలో. ఎందుకంటే రాత్రి కూడా ఏదో ఒకటి రెండు మనం కమ్యూనిటీ మీటింగ్స్ లో పాల్గొన్నప్పుడు ఒకటే చెప్పాం, చాలా మంది హాకర్స్ లేకపోతే స్వీట్ స్టాల్, ఈ టిఫిన్ సెంటర్స్ ఇవన్నీ కూడా బిజినెస్లు అన్ని కూడా పెరుగుతాయి మనకి. ఎందువల్లంటే జగన్మోహన్ రెడ్డి గారి ఆశీస్సులతో ఎవరు కూడా కలలో కూడా ఊహించలేని విధంగా ఈరోజు 1450 కోట్ల రూపాయలు పెట్టుబడులు తీసుకొచ్చాం. ఇనార్బిట్ మాల్ కానీ, రహేజా IT tower కానీ, కన్వెన్షన్ సెంటర్ కానీ ఈ పక్కనే మన ఆపోజిట్ కనపడతా ఉంది. ఏఎంసీ మాల్, ఏఎంసీ మాల్లో 2000 మందికి ఉపాధి వస్తుంది. ఆరు స్క్రీన్స్, దానిపైన ఒక్కొక్క ఫ్లోర్ 64,500 SFT, ఇందులో 2000 మందికి ఉపాధి వస్తుంది. ఇప్పుడు అదేవిధంగా అక్కడ రహేజా దాంట్లో 9 స్క్రీన్స్, సౌత్ ఇండియాలోనే the biggest shopping mall. ఇప్పటి వరకు కూడా బెంగళూరు కానీ, చెన్నై కానీ, హైదరాబాద్ కానీ, అదేవిధంగా కోల్కతాలో కూడా అంత మాల్ లేదు. అలాంటి బిగ్గెస్ట్ మాల్ ఈరోజు మన నియోజకవర్గంలో తీసుకొచ్చాం. దాని పక్కన ఒక IT tower వస్తుంది. అదేవిధంగా ఈ రోజు కూడా మన రాష్ట్రంలో ఏదైనా పెట్టుబడుల సదస్సు, అలాంటి సెమినార్స్ కానీ, ట్రేడ్ ఫేర్స్ కానీ జరగాలంటే సరైన ప్లాట్ఫామ్ లేదు. కానీ ఈరోజు అక్కడ కన్వెన్షన్ సెంటర్స్ కూడా, మెగా కన్వెన్షన్ సెంటర్స్ కూడా వస్తున్నాయి. బిజినెస్ కాన్ఫరెన్స్లకి, కాన్వకేషన్స్ చేసుకోవడానికి కూడా. దానివల్ల ప్రత్యక్షంగా పరోక్షంగా 15,000 మందికి ఉపాధి కలుగుతుంది. దాన్ని కూడా 75% స్థానికులకు ఇవ్వాలి. అంటే మన నియోజకవర్గాలు ఊహించిన విధంగా పెట్టుబడులు కూడా అన్ని కూడా తీసుకురావడం జరిగింది. కాబట్టి మన ప్రాంత ఆత్మాభిమానాన్ని, ఆత్మగౌరవాన్ని కూడా కాపాడుకునేది. ఎందుకంటే ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఈ ప్రాంత అభివృద్ధికి కట్టుబడి ఉన్నారు. ఈరోజు భోగాపురం ఎయిర్పోర్ట్ కావచ్చు, మూలపాడు పోర్టు కావచ్చు, అదానీ డేటా సెంటర్, ఎందుకంటే మనందరికీ కూడా ఉపాధి వస్తుంది. పక్క జిల్లాలకో పక్క రాష్ట్రాలకో వెళ్ళాల్సిన అవసరం లేకుండా మనందరికీ కూడా పెద్ద ఎత్తున ఉపాధి దొరుకుతుంది. మీరందరూ కూడా ఈ రోజు చాలా సంతోషం, ఇంత సంఘటితంగా అందరూ కూడా ఐక్యంగా వచ్చి ఈరోజు మాకు బ్లెస్సింగ్ ఇవ్వడానికి నేను మీకు మాట ఇస్తున్నాను. KK రాజు అంటే మావాడు అనుకునేలాగా, మా కుటుంబ సభ్యుడానికి, మా తమ్ముడు, మా బిడ్డ, మా అన్న అనుకునేలాగా నేను వ్యవహరిస్తానని, నాకున్న ప్రతి అవకాశాన్ని, ప్రతి అధికారాన్ని కూడా మీ శ్రేయస్సు కోసం నేను ఎలాంటి పక్షపాతం లేకుండా నిజాయితీగా, నిబద్ధతతో మీకు అందుబాటులో ఉండి సేవ చేస్తానని, ఎవరికి ఎలాంటి సమస్య వచ్చినా నా సమస్యగా భావించి ఆ సమస్యను పరిష్కరిస్తానని మీ అందరికీ కూడా మాటిస్తూ.
సంతోషం.
మీ అందరూ మిమ్మల్ని అందరినీ చూస్తే కుటుంబంలో కన్నవారింటికి వచ్చినట్టుగా ఉంది నాకు. చాలా మిమ్మల్ని అందరూ చూడగానే ముఖ్యమంత్రి గారు జగన్మోహన్ రెడ్డి గారు ఒకటి కాదు 2 సీట్లు ఇచ్చారు ఉత్తరాంధ్రకి కాపు వర్గం నుంచి. అంటే ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు కూడా కాపులకి పెద్దపీట వేసి ఈరోజు మాకు అవకాశాన్ని ఇచ్చారు కాబట్టి ఈరోజు మీ ముందుకు మళ్ళా రావడానికి అవకాశం కలిగిందని చెప్పేసి ఈ సందర్భంగా ఒకసారి వారికి కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ గుర్తు చేసుకుంటూ, ఏదైనా ఐకమత్యమే మహాబలం. మనందరం ఒక మాట మీద పార్టీలకు అతీతంగా మనం అందరం కూడా ఒకటే మాట, ఎవరు ఎందులో ఉన్నా సరే మనకి అందుబాటులోని మనకి ఈరోజు సర్వీస్ చేసే వాళ్ళు, మనకి పిలిస్తే పలికే వాళ్ళు, వాళ్ళందరినీ మనం చూసుకోవాల్సిన అవసరం మనకు ఉంది. మనకు అలాగా ఆ విధంగా ఉండేటప్పుడు ఎవరైనా అవనియండి, దాన్ని ఖచ్చితంగా మనం వాళ్ళని ఈరోజు మనం గెలిపించుకోవటం వల్ల తప్పనిసరిగా వారి వల్ల సమాజానికి మనకి అన్ని సేవలు చేయడానికి అవకాశం కలిగి ఉండడానికి ఒక వేదిక. ఇలాంటప్పుడు మనం ఎలా ఉండాలి? ప్రతి ఒక్కరు కూడా ఒక ఆలోచన చేయాలి. ఓటు హక్కు అనేది చాలా విలువైంది, దాన్ని వినియోగించుకోవాలి. సరైన సమయంలో సరైన నాయకత్వానికి అవకాశం ఇవ్వాలి. KK రాజు గారితో నేను ఇక్కడ ఈ నార్త్లోని ప్రచార భాగంలో పాలు పంచుకుంటూ వెళ్తే చిన్నవాడు సైతం పెద్దవాళ్ళు సైతం, చిన్నవాళ్ళు చిన్నవాడుగా పెద్దవాళ్ళు పెద్దవాడుగా, ఎక్కడికి వెళ్ళినా ఏది వెళ్ళినా వాళ్ళు ఇంకా ఒకటే ఆనందం చూడగానే. ఏదైతే ఈరోజు ప్రత్యేకించి మరి కాపునేస్తం అనేది ముందు మహిళలకు కూడా ఇవాళ స్థాపించి వారికి అవకాశం, అంటే ఆర్థికంగా వెనుకబడి ఉన్న వాళ్ళని కూడా ఇవాళ లిఫ్ట్ చేయాలి. మారుతున్న కాలానికి ఇంకా ఇవాళ రాజకీయంగా కూడా ఉన్నతిని ఇవ్వడానికి, దాని ద్వారా సమాజాన్ని సేవ చేయడానికి ఇటువంటి అవకాశం కల్పించినప్పుడు అందరం కూడా మరి కలిసికట్టుగా అటువంటి నాయకులకి మనం అండగా ఉండాల్సిన అవసరం ఉందని మిమ్మల్ని అందరినీ మనస్ఫూర్తిగా రిక్వెస్ట్ చేస్తున్నాను. ఈరోజు మన ప్రాంతానికి పరిపాలనా రాజధానిగా తీసుకొచ్చి విశాఖపట్నాన్ని మహానగరంగా తీర్చిదిద్ది ఈరోజు ఏషియాలోనే మరి రెండవ అతిపెద్ద మరి గ్రోత్గా ఉండే విశాఖపట్నం అని చెప్పేసి అని తీసుకెళ్లేందుకు ఈ రోజు కంకణం కట్టుకొని చేస్తున్న కార్యక్రమానికి మనందరం కూడా స్వచ్ఛందంగా ఆయనకి ఈరోజు ఓటు ఇచ్చి మనం అందరం కూడా గెలిపించాల్సిన.